జై గురుదేవదత్త. ఇంత మటుకు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి తాతగారి జీవిత చరిత్రలో అల్లరి దత్త కనపడటము, అల్లరి దత్త స్వామి తాతగారిని చూసి నవ్వడము, అలాగే అత్రి అనసూయ మాతలే స్వయంగా దత్త భాగవతం లిఖించమని దత్తాత్రేయ స్వామి అడుగుతున్నాడని చెప్పడము, వారికి ఆ తర్వాత రచించే సమయంలో కొన్ని తత్వాల మీద దత్తాత్రేయ స్వామి, వ్యాస మహర్షి ఇలాంటి మహాత్ములు వచ్చి వాటికి వివరించటము, దత్తాత్రేయ తత్వం మీద ఒక మహానుభావుల సాక్షాత్కారం కానీ దత్తాత్రేయ సాక్షాత్కారం కానీ కలిగితే వారి జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందన్న దానికి తాతగారి జీవితం ఉదాహరణ అన్నమాట. అలాగే ఇప్పుడు కూడా మనం ఒక దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో తాతగారి గురించి ఇంకొక విషయం స్మరించుకుందాం. ఒకసారి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి తాతగారు రాంబొట్లపాలెం అనేటువంటి గ్రామానికి బయలుదేరి రోడ్డు మీద నడుస్తూ ఆ ఊరు బయట ఉండేటువంటి వంతెన మీద నుంచి ఆ ఊరు వైపు వెళ్తూ ఉండగా దూరంగా వీరికి ఒక నల్లటి భయంకరమైనటువంటి ఆకారము తాతగారి మీదకి వస్తున్నట్లు కనపడింది. తాతగారు ఆకారం చూసి వారికి ఏదో అర్థమయ్యి కళ్ళు మూసుకొని అక్కడే చతికిలబడి కూర్చున్నారు. కూర్చొని వారు ధ్యానంలోకి వెళ్ళిపోగానే వారి వెనక వైపు నుంచి అశ్వారూఢాలైనటువంటి నలుగురు ఐదుగురు గురుమూర్తి స్వరూపాలైనటువంటి శ్రీమూర్తులు భయం ఆ భయంకర ఆకారం వైపు దూసుకొని పోయినట్లుగా తాతగారికి అనిపించింది. దాంతో ఆ ఆకారము వెనుక తిరిగి వెళ్ళిపోయిందనమాట. వెంటనే తాతగారికి స్వస్థత చేకూరింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి తాతగారికి తెలిసింది ఏంటంటే, వారి మీద ఒక విషయప్రయోగం జరగకపో జరగడానికి ప్రయోగించగా ఎవరో ఆ చేసిన వారే ఆ క్షణంలోనే మరణించినట్లు తాతగారికి వార్త తెలిసిందనమాట. తాతగారు అప్పుడు కూర్చొని ఏ మంత్రాన్ని జపించుంటారు అనగా, లలిత సహస్రనామం జపించేటువంటి తాతగారి మీద ఎవరైనా ఇలాంటి ప్రయోగాలు చేసినటువంటి వారు ప్రత్యంగిరా దేవి ఆ ప్రయోగాన్ని తానే తిప్పికొట్టి వారినే సంహరిస్తుందట. అథర్వణ మంత్ర విధానంలో భద్రకాళికి ప్రత్యంగిర అనేటువంటి ఒక పేరుందనమాట. అలాగే అమ్మవారి యొక్క అనుచరణ గణంలో అశ్వారూఢ అటువంటి శక్తులు చాలా ఉంటాయట. అలాగే భద్రకాళి ఉపాసనలు ఉపాసనలు చేసేటువంటి వారికి వారి జోలికి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పనిచేయవన్నమాట, తిప్పి వాళ్ళకే కొడతాయన్నమాట. అందుకని అలాంటి జోరు వారికి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏం పనిచేయవు. అందుకే లలిత సహస్రనామంలో కూడా అమ్మవారికి ఒక పేరుంది. ఆ లలిత సహస్రనామంలో అటువంటి నామం ఏంటంటే అశ్వారూఢాధిష్ఠిత స్వ కోటి కోటిభిదావృత అనేటువంటి లలితానామం ఇదే అన్నమాట. ప్రత్యంగిర ప్రభావంతో అశ్వారూఢ శక్తులు తాతగారిపై ప్రయోగించినటువంటి శక్తిని తిప్పి ప్రయోగం చేసిన వారిని సంహరించాయన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి లీలలు తాతగారి జీవితంలో అడుగడుగునా మనం చూస్తూ స్మరించుకోవచ్చు. ఎందుకంటే ఒక దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొంది దత్తాత్రేయ సాక్షాత్కారం కానీ, దత్తాత్రేయ స్వామి యొక్క స్వప్న దర్శనం కానీ అయితే ఎంత అద్భుతంగా తర్వాత వారి జీవితం ఉంటుందో, ఎంత లోక కళ్యాణార్థమైన కార్యక్రమం జరుగుతుందో వారి ద్వారా తాతగారి జీవితమే ఉదాహరణ. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే తాతగారికి విజయవాడలో కృష్ణానది ఒడ్డున ఒక యోగ సిద్ధ పురుషుడు కనపడే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఆ రూపంలో తన మంత్రాన్ని తాతగారికి ప్రసాదించారనమాట. తాతగారు ఆ మంత్రసిద్ధి కూడా పొందినటువంటి వారే. సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి చేనే దత్తమంత్రాన్ని పొందినటువంటి ఇలాంటి సద్గురుమూర్తిని మనం స్మరించుకుంటూ ఉంటే బాలా త్రిపుర సుందరి అవ యొక్క అనుగ్రహమే కాకుండా దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకి లభిస్తుంది. మహాత్ముల్ని స్మరిద్దాము, ప్రాతస్మరణీయుల్ని స్మరిద్దాము, మన జీవితం ధర్మబద్ధంగా మార్చుకుందాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.